హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నరసాపురం ఇక్కడ పంజాబ్ సెంటర్ దగ్గరలో కొండపిండి ఆకు, తెలగపిండి ఆకు అమ్ముతున్నారు ఫ్రెండ్స్. కిడ్నీలో రాళ్ళకు చాలా మంచిది. కట్ట ఇరవై అంట బ్రదర్, చాలా ఎక్కువ పెట్టాడు. చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి ఫ్రెండ్స్. తర్వాత బొండాలు కూడా ఉన్నాయి ఇక్కడ, కొబ్బరి బొండాలు. ఒక ఫ్రెండ్స్, ఏరియా వచ్చి వైన్ కాలేజీకి వెళ్ళి గాంధీ బొమ్మ వెనకాలన్నమాట. ఇక్కడ మొక్కలు కూడా, పూల మొక్కలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి ఫ్రెండ్స్. కొండపిండి ఆకు ఇలా ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట. ఇది కిడ్నీలో రాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఒక రాళ్ళు ఉంటే వెంటనే మొక్కలైపోతాయంట. దీని పసరు తాగిన ఈ ఈ రాళ్ళు తెలగపిండిలో వేసుకుని ఈ ఈ ఆకులు వండుకుంటారు ఫ్రెండ్స్. రాళ్ళు కరగడంలో ఎంత కొండైనా పగలగొట్టేస్తుందంట. ఈ రాళ్ళు రాళ్ళు ఎందుకంటే పెట్టారంటే, కొండని ఎందుకు పెట్టి ఎందుకు పెట్టారంటే కొండ పగలబెట్టే శక్తి ఉందంట. ఈ పసరు వేస్తే ఒక కొండలో పగిలిపోద్దంట.